తూర్పు గోదావరి జిల్లాలో జగనన్న విద్యా దీవెన కింద ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది విద్యార్థులకు చెందిన ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై మంది తల్లుల ఖాతాలోకి ఇరవై నాలుగు కోట్ల తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల పద్దెనిమిది రూపాయలు జగనన్న విద్యా దీవెన మొదటి విడత నిధులను విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ కె మాధవిలత తెలియజేశారు. శుక్రవారం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లా పామర్రులో జరిగే రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో విద్యార్థుల తల్లుల ఖాతాలో నేరుగా నగదు బదిలీ చేశారు. కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా స్థాయి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవిలత మాట్లాడుతూ గత ఏడాది ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంకు సంబంధించి జగనన్న విద్యా దీవెన కింద నాలుగు విడతల్లో తొంభై రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు విద్యార్థుల తల్లుల జాయింట్ ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. చదువు పట్ల విద్యార్థుల్లో తల్లిదండ్రుల్లో అంకితభావం కలుగు చేసేలా హాజరు శాతం విద్య అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి ఎం సందీప్, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎస్ జ్యోతి, జిల్లా బీసీ సంక్షేమ అధికారి పిఎస్ రమేష్, వసతి గృహం విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎగ్జామ్స్ ఎప్పుడు అందరికీ? ఇప్పుడు మార్చ్ మార్చ్లో ఏప్రిల్లో ఏప్రిల్.